సెకండ్ ఇన్నింగ్స్లో ప్రస్తుతం ఫుల్ ఫామ్లో ఉన్న హీరోయిన్ ఎవరు అనగానే వరుసగా స్టార్ హీరోల అవకాశాలతో దూసుకుపోతున్న trisha krishnan పేరునే చెబుతారు. నైంటీ సిక్స్ మూవీతోనే trisha కెరీర్లో బిజీ అవుతుంది అనుకుంటే ఆ తర్వాత ఆమె నటించిన ప్రతి సినిమా ఆమె అభిమానులను నిరాశపరిచాయి. కానీ మణిరత్నం పొన్నియిన్ సెల్వన్ మాత్రం త్రిషకు కంబ్యాక్ ఇచ్చింది. ఆ సినిమా రిజల్ట్తో పని లేకుండా త్రిషకి అవకాశాలు వచ్చి పడ్డాయి. ఒకటా రెండా వరుసగా క్రేజీ స్టార్ హీరోలతో trisha స్క్రీన్ షేర్ చేసుకుంది. సెకండ్ ఇన్నింగ్స్లో ఇంత బిజీగా మారిన హీరోయిన్ బహుశా త్రిషనే కావచ్చేమో. తాజాగా trisha వెకేషన్ని ఎంజాయ్ చేస్తుంది. అందుకు సంబంధించిన పిక్ షేర్ చేస్తూ, నేను ప్రేమలో పడినా లేదా నా హృదయాన్ని విడిచిపెట్టినా నగరానికి లేదా దేశానికి నేను ఎప్పుడూ వెళ్ళలేదు. నా ఆత్మ ఎప్పుడూ ఒకే చోట ఉండకూడదని అనుకోండి అంటూ దానికి స్టోరీని జత చేసింది.